చెప్పాడట. అంటే ఆడదానికి ఎంత అండి అన్నాడట. అదేంటి ఆడదానికి ఎంత అంటావేంటి, ఇద్దరికి సమానం అంటే, అదేంటండి మరి మా కూలికి వెళ్తే నాకు పని నాకు పాతికి ఇస్తే దానికి పదివేలు ఇస్తున్నారు అన్నాడట.
ఒరే సైలెంట్ కట్టండి.
అది ఎందుకు? ఇద్దరు సమానంగా కష్టపడుతున్నారు కదా. కానీ ఆడదాయి ఎంత చేసినా కూడా అది ఇంట్లో కష్టపడి మళ్ళీ మొగుడితో కూలికి వస్తుంది, ఇక్కడ కూడా కూలి చేస్తే దానికి తక్కువ ఇస్తారు. ఆడవాళ్ళకి తక్కువగా చూస్తున్నారు. మనం ఎప్పుడు కూడా పైకే ఉండాలమ్మా, బుర్ర పైకి ఎక్కి బతకాలని మనం ఆలోచించాలి. ఎప్పుడు తల దించుకునే పని చేయొద్దు. ఏ దాంట్లో కూడా మనం చదువుకోవాలి.
టైం ఎంత అయింది? ఎయిట్ ఎనిమిది చూపించు.
నేను చాలా పెద్ద ఉద్యోగస్తులు కూతుర్నే కానీ చదవలేకపోయాను ఆ రోజు. అంటే పుస్తకాలు కొనలేకపోయాను.
రే లేగరా,
బాధపడుతున్నాను. నేను అరవై నాలుగు దాటి చదువులో కూడా నేను బాధపడుతున్నాను, ఇంకా చదవలేదు అనేసి.
రే లేగరా, రే లేకమన్నా.
అయితే చెప్పండి, happy women's day, happy women's day, happy women's day. ఆడవాళ్ళు చదివితే అందరూ చదివినట్లే. ఆడవాళ్ళు చదివితే, ఆడవాళ్ళు చదివితే అందరూ చదవాలి, అందరూ ఎదగాలనాలి. అందరూ చదవాలి, అందరూ చదవాలి, అందరూ చదవాలి, అందరూ చదవాలి.
అందరూ కావాలి.
అలే అలాగే ఉమెన్ డే సక్సెస్. అమ్మా వీడియో అక్కడ కవర్ చేస్తావా నువ్వు?
Photo photo.
నాకు ఎలా చేయండి రండమ్మా, ఇలా రండి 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 రండి.
అందరూ చాలండి.
అసలు ఆంజనేయ బొమ్మ పెట్టుకున్న పని
రింక్ బాటిల్, జింక్ బాటిల్
నీళ్ళు బాటిల్ పనికొచ్చి
పల్లవి పల్లవి చూడు, సంజయ్ చూడు, అటు ఇటు చూస్తా నువ్వు.
మీకు ఉందమ్మా అమ్మాయి
అనుష్క
మేడం ఒకసారి నువ్వు మళ్ళీ మనం కలాలి.
చూడండి. రేయ్ వీడియో తీస్తాను కూడా,
కలుస్తారా మళ్ళీ? నెల రోజులకు ఒకసారి మనం కలాలి. నెల రోజులకు ఒకసారి కలాలి.
వీడియో తీస్తాను ఫోటో.
నెల రోజులకు ఒకసారి చదువుకోవాలి.
నేను వీడియో తీస్తాను. Happy women's day.
వెనక్కి వెళ్ళండి కొంచెం.
పిల్లలందరూ ఆడపిల్లలు ఈ రోజులో మొగలకి తక్కువ ఉండకూడదు. ఆడపిల్లలు ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలి. నిజం, మీ అందరికీ బాగా చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, దేనికి భయపడకూడదు.
వాళ్ళకి లేదు అవకాశం ఉంది మీకు.
అర్థమైందా? మేడమ్మ చెప్పింది మన కోసమే. లేడీస్ నిజం చాలా ఇబ్బంది పడుతుండ్రు. ప్రతి ఒక్క దగ్గర తొమ్మిది సంవత్సరాల పిల్లలు కూడా వంద నాకు ఒక ఇది ఉన్నారు ఇప్పుడు సమాజం. అందుకే ప్రతి ఒక్కరు తెలివిగా ఉండాలి, బాగా చదువుకొని ధైర్యంగా ఉండాలి, దేన్నైనా ఎదుర్కోవాలి. అర్థమవుతుందా మీ అందరికీ? బాగా గుర్తు పెట్టుకోండి, మేడం చెప్పే ప్రతి మాట కూడా గుర్తు పెట్టుకోండి.
ఉన్నాయి.
ఇక్కడ వినేసి వదిలేసి వెళ్ళిపోవడం కాదు, రేపు మీ ఫ్యూచర్కి పనికొచ్చే మాటలు చెప్పారు వాళ్ళు. అర్థమైందా మీ అందరికీ? బాగా గుర్తు పెట్టుకొని బాగా చదువుకొని ముందుకు వెళ్ళాలి. నిజంగా లేడీస్ ఎప్పుడు ముందే ఉండాలి, మగవాడికి దేనికి తీసుకోకూడదు. మనం అన్నది పర్ఫెక్ట్ గా నిజం సాధించాలి, దేన్నైనా సరే. ఒకరి మీద ఆధారపడకూడదు, మన కాళ్ళ మీద మనమే నిలబడాలి.
ఆ తెలివి వల్ల మహిళ యొక్క విలువ పెరుగును, విలువ పెరిగి నవ సమాజం అవతరించును, ఆ సమాజంలో సమస్యలే తీరిపోవును.
చూడరా ఎంత చక్కగా వేస్తున్నారు చూడండి మీరే. Okay, very good, thank you.